హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే తిరుపతి వెళ్తున్నామండి. ముందుగా అయితే అలివేలు మంగాపురం వెళ్తున్నాము పద్మావతి అమ్మవారి దర్శనానికి. అక్కడి నుంచి తిరుపతి వెళ్తాం. సో ఏంటంటే అమ్మవారి టెంపుల్ మొత్తం చూపిస్తానండి అక్కడ. అలాగే మధ్యలో వెళ్తూ మేము దారిలో ఉలవపాడు తెలుసు కదండి మీకు, మామిడికాయలు చాలా ఫేమస్, అక్కడ కూడా ఆగామన్నమాట. ఆ తోటలు అవన్నీ మామిడికాయలు తీసుకోవడం, అక్కడ మా అల్లరి అంతా చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, మా ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి మేము. నేను కారుకి ఎదురొస్తాను, మాకు అది ఒక ఆనవాయితీ అనమాట. అక్కడి నుంచి బయలుదేరి అయితే వచ్చాము. మా పొలాలండి అవన్నీ దారిలో చూసారు కదా, వాటరు వర్షం పడుతుందన్నమాట బాగా, అందుకే వాటర్ ఉన్నాయి. కారులో అయితే ఎక్కామండి. అక్కడి నుంచి ఒంగోలు వచ్చి మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాము. మా వాళ్ళు అప్పుడే తినుబండరాలు స్టార్ట్ చేశారనమాట కార్లో కారులో స్టార్ట్ అవ్వంగానే. చూసారు కదా, ఇంక అక్కడి నుంచి ఉలవపాడు అయితే వచ్చేసామండి. ఇది దారిలో వస్తుంది మనకి తిరుపతి వెళ్ళేటప్పుడు ఉలవపాడు అనేది మాకు దగ్గరగా ఉంటుందన్నమాట. ఉలవపాడు మొత్తం మనకి మామిడి తోటలే ఉంటాయండి, అన్ని రకాల మామిడికాయలు ఉంటాయి అక్కడ. ఆ తోటల్లోయే వాళ్ళు కోసి అక్కడ అమ్ముకునే వాళ్ళు కూడా చూసారు కదా, తోటల పక్కన ఇలా పెట్టుంటారు. చాలా తక్కువ కాస్ట్కి వస్తాయండి మనకి బయట దొరికేదానికంటే ఇక్కడ చాలా వరకు ఒక ఫిఫ్టీ రూపీస్ అయినా తేడా ఉంటుంది కేజీకి వచ్చి. సో అలాగా మేము సరదాగా తోటలోకి కూడా వెళ్ళి మామిడి పండ్లు కారులో వెళ్తూ తినొచ్చు, అక్కడ రూమ్లో స్టే చేసేటప్పుడు తినొచ్చు అని చెప్పేసి మేము అయితే తీసుకున్నాం అనమాట. తోటలోకి వెళ్ళి మీకు అవన్నీ చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఉలవపాడు కాయలు. చూసారు కదా, ఉలవపాడు మామిడి పండ్లు అక్కడ బోర్డు కూడా పెట్టారు. సో మేము బయట తీసుకోవడం ఎందుకని చెప్పి తోటలోకి వెళ్ళామన్నమాట. తోటలోనే తీసుకున్నాము కాయలు ఫ్రెష్గా. వాళ్ళు అప్పుడు అక్కడ మాకు తెంపి ఇచ్చారనమాట. వాళ్ళ దగ్గర ఆ తూకం వేసేది కాటా కూడా ఉంది. మేము ఒక ఐదారు కిలోలు తిందామని చెప్పేసి అందరం తీసుకున్నాం అనమాట. కారులో వెళ్తూ తినొచ్చు హ్యాపీగా అని చెప్పేసి. మనకి నార్మల్ కాయలకి ఉలవపాడు కాయలకి తేడా ఏంటంటే అండి, ఉలవపాడు కాయలు మనకి మందులు వేయకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. వాళ్ళు మందులు వేసి మగ్గిచ్చరు. చాలామంది కెమికల్స్ అవి ఇవి వాడుతుంటారు కదా మనం బయట కొనుక్కునే దగ్గర. వీళ్ళైతే ఫ్రెష్గా చూసారు కదా, చెట్టు తెంపి ఇంకా దానికి ఉన్న జిగురు కూడా పోలేదండి. అలాగే బాక్సులు, ఇది మన కళ్ళ ముందే బాక్సుల్లో అయితే ప్యాక్ చేసి ఇస్తున్నారు చక్కగా. అవి తీసుకెళ్ళి మనం ఇంట్లో అట్టపెట్టలో పెట్టుకున్న, విలేజెస్లో అయితే గడ్డిలో పెడతారు, వరిగడ్డిలో అలా పెట్టుకున్నా మాగిపోతాయి. మేము అలాగే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మేము డే టైం వచ్చామండి, మీకు అది కూడా చూపిస్తాను నేను. అప్పుడైతే మేము అలాగే తెచ్చుకున్నాం ఒక పది కేజీల వరకు. మాకు ఇంటికి వచ్చిన తర్వాత రోజు కల్లా మగ్గిపోయాయి, కవర్లోనే మగ్గాయి అనమాట. మనం ఎలాంటి కెమికల్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, ఈ కాయ అనేది చాలా స్వీట్ ఉంటుందండి ఉలవ ఉలవపాడు కాయ. మనం అస్సలకి డౌట్ పడకుండా తీసేసుకెళ్ళొచ్చు అనమాట. మనం బయట కొన్న కాయలు పుల్లగుంటాయేమో చప్పగుంటాయి అనుకుంటాం, కానీ ఉలవపాడు కాయలు ఏంటంటే చాలా స్వీట్ ఎక్కువ ఉంటుందన్నమాట కాయలు, చాలా బాగుంటాయి. మేము రసాలు కొన్ని, అలాగే కొన్ని బంగినపల్లి మామిడికాయలు ఇట్లా ఇవన్నీ వెళ్ళేటప్పుడేమో తినడానికని తీసుకెళ్ళిపోయాము, తీసుకొచ్చాము కారులో తిందామని చెప్పేసి. తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మాకు డే టైం అయిపోయిందనమాట అక్కడికి వచ్చేసరికి. ఇంటికి కూడా ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి అట్లా ఇవ్వాలని చెప్పి మేము ఒక టెన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ అలా తీసుకొని అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇట్లా తోటలు మొత్తం ఇలా ఉన్నాయి. అక్కడ మొత్తం ఇంకా మామిడి తోటలే ఉన్నాయండి. చుట్టూ అన్ని రకాల కాయలు ఉన్నాయి. మామిడికాయల్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు ఆ చుట్టూ ఉన్నాయన్నమాట. మేము ఇంకా కొన్ని పచ్చికాయలు కూడా అక్కడ వాళ్ళు చక్కగా వాటర్ ఉన్నాయి కడిగేసుకొని కట్ చేసుకొని తింటూ వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పుడు మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మనకి చుట్టూ కనుచూపు మేరలో అన్ని మామిడి తోటలే ఉన్నాయండి. అక్కడ బయట కూడా అన్నీ అమ్ముతూనే ఉన్నారు. మాకు మా సైడ్ ఆంధ్రాలో ఇటు ఒంగోలు సైడ్ అయితే ఉలవపాడు మామిడి పండ్లు అంటే చాలా ఫేమస్ అండి. అటు సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది మేబీ. ఇక్కడ తెలంగాణ వాళ్ళకి ఏమో తెలియకపోవచ్చేమో, అటు ఆంధ్ర సైడ్ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది ఉలవపాడు అనేది, అక్కడ ఫ్రూట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇంకా సరదాగా మేము కొన్ని పిక్స్ అయితే <laughs> దిగి అక్కడ కొంచెం సేపు ఆడుకున్నాం అనమాట. తర్వాత అయితే ఇంకా బయలుదేరామండి. వెళ్తూ వెళ్తూ అప్పటికే టూ ఓ క్లాక్ అలా అయిందనమాట. ఇంకా ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము, వెజ్ రెస్టారెంట్. కొంచెం లంచ్ చేసేసి వెళ్దామని చెప్పేసి. చూసారు కదా, హోటల్ విఎస్ గ్రాండ్ అంట. లోపలికైతే వెళ్ళాము, హ్యాండ్ వాష్ అది చేసేసుకొని చక్కగా ఇంకెవరికి కావాల్సిన ఫుడ్ వాళ్ళైతే ఆర్డర్ చేసుకున్నారండి. బాగా ఎండగా ఉండే మేము బయలుదేరిన రోజు, సో అందుకని చెప్పేసి కొంచెం ఏసీలో రిలాక్స్ అయ్యారు అందరూ. అట్లా ఇంకా ఒక్కొక్కరు బటర్ నాను, చపాతీ, ఇంకా మా బాబు అయితే బిర్యానీ కావాలన్నాడు. సో అందుకని వెజిటబుల్ బిర్యానీ అయితే తీసుకున్నాను. టెంపుల్కి వెళ్తున్నాం కదమ్మా అని చెప్పేసి, నాన్ వెజ్ తినకూడదు కదా పిల్లలు, వాళ్ళకి తెలియదు కదండి, అలాగే అడుగుతారు. సో అందుకని ఇంకా వెజిటబుల్ బిర్యానీ అయితే తీసుకున్నాను. నేను మా చిన్నోడైతే అది తిన్నాము. ఇంకా మా అత్తయ్య మా మామయ్య వాళ్ళైతే రైస్ తీసుకున్నారండి, మీల్స్ తీసుకున్నారు. అక్కడ చాలా బాగుంది ఫుడ్. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి ఇప్పుడే మేము. ఇది టెంపుల్ దగ్గరికి వెళ్ళే దారి, అలివేలు మంగాపురం స్టార్టింగ్లో అనమాట. ఇది టెంపుల్. ఇది మొత్తం బ్యాక్ సైడ్ ఇదంతా ఇంకా టెంపుల్కి సంబంధించిన ఇదనమాట. అక్కడి నుంచి చాలా బాగుందండి, అంటే ఎక్కువ రష్ లేదనమాట, ఖాళీగా ఉంది. సో అందుకని చెప్పేసి మాకు పెద్ద ఎక్కువ టైం పట్టలేదు. మేము ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాము. చక్కగా లడ్డూలు కూడా ఇచ్చారు మాకు తినడానికి లోపల. ఆల్రెడీ మేము ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాం కాబట్టి మాకు పెద్ద టైం పట్టలేదు. ఇదండి దారి, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మొబైల్స్ మేము కార్లోనే పెట్టి వెళ్ళామండి. ఇంకా అక్కడ లాకర్స్ కూడా ఉంటాయి, ఎన్ని ఎన్ని మొబైల్స్ అయినా పెట్టుకోవచ్చు. వాళ్ళు టెన్ రూపీసే తీసుకుంటున్నారు లాకర్లో కూడా.
అక్కడ ఫ్లవర్సు, కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతున్నారు. మేమైతే కమలం పూలు ఉంటాయి కదా, లోటస్, అవి ఒక ఐదు లోటస్ అయితే తీసుకెళ్ళామండి. తక్కువ రేటుకే ఇస్తున్నారు పాపం వాళ్ళు, వెంటబడి మరీ తీసుకోండి అమ్మా తీసుకోండి అని. సో ఇది పద్మావతి అమ్మవారి ఉద్యానవనం తిరుచానూరు. ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్ అనమాట. అక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తాము. ఇది నెక్స్ట్ వచ్చేదండి, దర్శనం చేసుకొని మళ్ళీ మనం ఇటు వస్తామన్నమాట. అక్కడ ఏంటంటే గాజులు, ఇంకా బొమ్మలు, పిల్లలు, అలాగే దండలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, పటాలు, అమ్మవారి, స్వామివారి, ఇట్లా షాపింగ్ అనమాట. ఫ్లవర్స్ ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. ఫ్లవర్స్ అయితే నాకు చాలా చక్కగా అనిపించాయి అనమాట. అక్కడ అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అమ్మవారికి బాగా తీసుకెళ్తున్నారు భక్తులు. నేనైతే అమ్మవారికి కమలం పూలంటే ఇష్టం కదా అని చెప్పి పింక్ కలర్ కమలం పూలు అయితే తీసుకెళ్ళానండి. తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అఖండము అని ఉంది కదా, అక్కడైతే అందరు దీపాలు వెలిగించుకుంటున్నారు. మాకు ఇంకో అదృష్టం ఏంటంటే అండి, అక్కడ మాకు అమ్మవారి దర్శనం అవ్వగానే బయటికి రాగానే మమ్మల్ని అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఆపేశారు. ఎందుకు అనుకున్నాం అనమాట. అమ్మవారి ఊరేగింపు జరుగుతుందండి అప్పుడే. అమ్మవారిని ఎక్కడో బయటికి తీసుకెళ్ళి మళ్ళీ టెంపుల్లోకి తీసుకొస్తున్నారు. కరెక్ట్గా ఆ టైంకి మేము గేటు దగ్గరికి వెళ్ళామన్నమాట. అమ్మవారి ఊరేగింపు చూసే అదృష్టం కూడా దక్కింది మాకు ఆ రోజు అనుకోకుండా. గురువారం రోజు లక్ష్మీవారం చక్కగా అయింది అమ్మవారి దర్శనం, అమ్మవారి ఊరేగింపు. అలాగే ఇంకా తర్వాత అక్కడ కొంచెం సోడా అవి ఇవి తాగేసాం ఎండకి. ఇంకా బ్యాంగిల్స్ అవి ఇవి షాపింగ్ చేసామండి. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే ఇంకా మేము బయలుదేరామండి, స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, ఇదంతా టెంపుల్ అనమాట. అమ్మవారు చాలా చక్కగా అలంకరణ చేస్తున్నారండి. ఆ రోజు మాకు బాగా అయింది. ఒక టూ మినిట్స్ అట్లా నిలబడి చూడనిచ్చారనమాట. నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకా మేము తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యామండి. చూసారు కదా కొండ చూసారా, స్వామివారి రూపం మనకి వెళ్తుంటేనే స్వామివారి దర్శనం బాగా అవుతుంది. అక్కడ నామాలు ఉన్నాయి కదా లైటింగ్, సో అదనమాట. మనం అక్కడి నుంచి మేమైతే నడిచైతే వెళ్ళామండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. తిరుపతి మేము మెట్ల పూజ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. చూసారు కదండి, వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొండలోనే మనకి స్వామివారి రూపాన్ని దర్శనం చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో తిరుపతి వీడియో పెడతాను.